హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ నా తమ్మునే చూసారు కదా. సో ఈ రోజు వీడియోలో ఏముండబోతుందో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. సో మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో వచ్చేసి చాలా వైరల్ అయింది. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత వైరల్ అవుతుందని. సో ఆ వీడియో ఎలా వైరల్ అయింది, ఎందుకు వైరల్ అయింది, దానికి చాలా రీజన్స్ ఉన్నాయి అనమాట. సో అవన్నీ ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్పబోతున్నాను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబర్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా మంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ థింగ్ మెయిన్ చూసేది సబ్స్క్రైబర్స్. సబ్స్క్రైబర్స్ ని ఎలా తీసుకురావాలి, సబ్స్క్రైబర్స్ ఎలా వస్తారు అనేది వాళ్ళు చాలా, అంటే యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అఫ్ కోర్స్ నేను కూడా అంతే. సో మన ఛానల్ పెట్టి నాకు తెలిసి చాలా మంత్స్ అయింది, బట్ వీడియోస్ పోస్ట్ చేయబట్టి నాకు తెలిసి ఒక సిక్స్ ఫైవ్ మంత్స్ కూడా అయిందో లేదో. సో దీంట్లో మెయిన్ గా నేను నేర్చుకుంది ఏంటంటే, అంటే వీడియో మనం ఎగ్జాక్ట్ గా ఎలా పోస్ట్ చేస్తే అది వ్యూవర్స్ కి రీచ్ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఎందుకంటే చెప్పాను కదా, నా ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో వైరల్ అయిందని. సో అది ఎందుకు వైరల్ అయింది ఏంటనైతే దాని ముందు మనం ఫైవ్ టాపిక్స్ గురించి మాట్లాడుకొని then ఆ షార్ట్ వీడియో గురించి మాట్లాడుకుందాము. సో ఇక్కడ అంతా కూడా నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నానండి. నేను ఏ ఛానల్ చూడలేదు, ఎవరి వీడియో చూడలేదు. సో నేను ఎలా వీడియోస్ పోస్ట్ చేసి దాని నుంచి ఎలా నాకు తెలిసిన కొంత పార్ట్ అనేది ఇక్కడ నేను గ్యాదర్ చేసుకోగలిగాను. మెయిన్ గా ఇక్కడ మనం ఫైవ్ పాయింట్స్ అయితే తెలుసుకోవాలి. Five points. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి కంటెంట్. అఫ్ కోర్స్ అందరికీ తెలిసిందే, యూట్యూబ్ లో content is a king. So మనం ఎలా కంటెంట్ చేస్తున్నాము, ఏ కంటెంట్ చేస్తున్నాము, అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా అంటే కంటెంట్ వీడియో షూట్ చేస్తారు, ఎడిట్ చేస్తారు, పోస్ట్ చేస్తారు. అది అందరూ చేసేదే. సో అందరికన్నా డిఫరెంట్ గా చేస్తేనే మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూ వ్యూస్ వస్తాయి అనమాట. సో ఇక్కడ కూడా అది మనం మెయిన్ గా గుర్తుపెట్టుకోవాలి, మనం ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చేస్తున్నాము. సో ఫస్ట్ పాయింట్ అనమాట అది. Then comes with second point, timing. So ఇది చాలా మంది మిస్ అవుతారు. స్టార్టింగ్ లో నేను కూడా మిస్ అయ్యాను. మనం వీడియో చేసిన వీడియో ఏ టైంలో పోస్ట్ చేయాలి అంటే, ఇది మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఎప్పుడు పోస్ట్ చేస్తే మనం మనకి వ్యూస్ ఎలా వస్తాయి అనేది మనకు ఒక ఐడియా ఉండాలి. అంటే మనం ఏ టైప్ ఆఫ్ వ్యూవర్స్ ని మనం టార్గెట్ చేస్తున్నాము, పిల్లల, ముసలి వాళ్ళ, లేదంటే కపుల, అలాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, మనం ఎవరిని చూస్తున్నాం అనేది మనకు మెయిన్ ఒక ఐడియా అనేది రావాలి. సో దాన్ని బట్టి మనం టైమింగ్ ప్రకారం మనం వీడియో అయితే పోస్ట్ చేయాలి. That second thing. And third point వచ్చేసి టైటిల్. సో ఈ టైటిల్ వచ్చేసి స్టార్టింగ్ లో అయితే నేను చాలా ఇబ్బంది పడ్డాను. అంటే టైటిల్ ఎలా సెట్ చేయాలి, ఏం పెట్టాలి అనేది. చాలా మంది ఏం చేస్తారంటే టైటిల్ తో సంబంధం లేకుండా కంటెంట్ పెట్టేస్తారు. లోపల ఒకటి ఉంటుంది మనం ఓపెన్ చేస్తే, బయట టైటిల్ ఇంకోటి ఉంటుంది. అలా అస్సలు చేయొద్దండి, అది very big blind mistake. So మనం టైటిల్ చాలా ఆప్ట్ గా ఉండాలి. మనం ఏదైతే కంటెంట్ పెడుతున్నామో దానికి సంబంధించిన టైటిల్ మాత్రమే ఉండాలి. So title third point.
ఫోర్త్ పాయింట్ వచ్చేసి కమ్యూనికేషన్. అంటే ఇప్పుడు మనం వీడియో పోస్ట్ చేసిన తర్వాత మనకి కామెంట్స్ వస్తూ ఉంటాయి, లైక్స్ వస్తూ ఉంటాయి. సో ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తూ ఉంటారు. సో మనం వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలి అంటే ఓన్లీ మనకి ఉన్న ఏంటి మీడియేటర్ ఏంటంటే కామెంట్స్ ద్వారా అనమాట. వాళ్ళకి మనం రిప్లై ఇవ్వడం, సో వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవ్వడం, సో అది కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో మనం పెట్టిన తర్వాత. అండ్ ఫిఫ్త్ది ఇదైతే కంప్లీట్ ప్యూర్ లక్ అన్నమాట. సో కొన్ని వీడియోస్ మనకు తెలియకుండానే లక్ ద్వారా కొన్ని వెళ్ళిపోతూ ఉంటాయి, యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. కొన్ని వీడియోస్ మనం ఎంత కష్టపడి చేసినా, మంచి కంటెంట్ ఇచ్చినా, టైమింగ్ ప్రకారం పెట్టినా కొన్ని వీడియోస్ అయితే అస్సలు వెళ్ళవు. ఇదైతే కంప్లీట్ లక్ అనే చెప్తాను, ఫిఫ్త్ పాయింట్. సో ఈ five points ఫాలో అయితే సో యూట్యూబ్ లో మనల్ని అసలు ఎవరు ఆపే వాళ్ళే లేరు. అండ్ నేను మెయిన్ గా చూసింది ఏంటంటే మనం ఏదైనా వీడియో పెట్టేటప్పుడు మనం యూట్యూబ్ వ్యూవర్స్ గా ఆలోచించాలి. అంటే మనం నార్మల్ గా కంటెంట్ క్రియేటర్స్ గా కాకుండా సో మనం యూట్యూబ్ లో ఏం చూస్తాము, ఎలా చూస్తాము, ఎంతసేపు చూస్తాము అనేది మన మైండ్ లో థాట్ ఉంటే సో డెఫినెట్ గా మనం ఆ ప్రకారమే మనం వీడియో చేసి పెట్టాలి. అంటే ఎక్కువ సోది ఉండకుండా పర్ఫెక్ట్ గా మనం ఏది చెప్పాలనుకుంటున్నామో టక్కుని చెప్పేసేయాలి. సో అందువల్ల నేనైతే ఈ వీడియో చేశాను. అండ్ మన షార్ట్ వీడియో చెప్పాను కదా, ఇది వచ్చేసి నేను అక్టోబర్ లో పోస్ట్ చేశాను. సో నాకు ఈ షార్ట్ వీడియోకి ఆల్మోస్ట్ మీరు నమ్మరు వన్ మిలియన్ వ్యూస్ దగ్గరలో ఉంది. అంటే విత్ ఇన్ ఏ వీక్ నాకు ఆల్మోస్ట్ నైన్ లాక్స్ వ్యూస్ అయితే నేను వచ్చేసాను. అది నిజంగా అన్ని ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫైవ్ పాయింట్స్ కూడా దాంట్లో ఉన్నాయి. కంటెంట్ ఉంది, టైటిల్ ఆప్ట్ ఉంది, టైమింగ్ ఉంది, అండ్ అఫ్ కోర్స్ లక్ కూడా ఉంది. సో అవన్నీ ఉండేసరికి నా షార్ట్ వీడియో బాగా వైరల్ అయింది. సో అందువల్ల నాకు దానికి ఆల్మోస్ట్ మీరు నమ్మరు ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇది నిజంగా ఒక మిరాకిల్ అని చెప్పాలి, ఇంత తక్కువ టైంలో నాకు అంతమంది సబ్స్క్రైబర్స్ రావడం. And thank you so much for all my subscribers, నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ. అండ్ ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూసి కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు, అలాగే సబ్స్క్రైబర్స్ కోసం చూసుకునే వాళ్ళు ఈ పాయింట్స్ అయితే ఫాలో అవ్వండి. ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ తో నేను చెప్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. Thank you for watching అండి. అందరికీ నమస్కారం.